వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనము నుండి 5వ వచనం వరకు చదువుకుందాం. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. ఆమెన్, ఆమెన్. ఆయన కృప, ఆయన కాపుదల, భద్రత మనందరికీ తోడై ఉండి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమెన్. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ కీర్తన గ్రంథము దేవుని సహాయము కొరకైన ప్రార్థన. దేవుని సహాయము కొరకైన ప్రార్థన. నిజమే, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. మరి ఇప్పుడు మనం ఎక్కడ చూసినా అనేకమైన ఆపదలు, ప్రమాదాలు, వ్యాధులు, సమస్యలు ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. వాటన్నిటినీ మనం ఎదిరించాలంటే ఆయన కృప, ఆయన కాపుదల, ఆయన భద్రత, ఆయన కందృష్టి మన మీద ఉన్నదని మనం మర్చిపోకూడదు. మరి మన మీద ఉన్నదని మనం ఎలా తెలుసుకుంటాం అంటే, ఆయనతో సహవాసము చేసినప్పుడు ఆయన మాదిరి ఉంచిపోయాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద మనకు మాదిరి ఉంచిపోయాడు. తన అడుగు జాడల యందు నడవాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ఇప్పుడు వాక్యంని మనం చూద్దాం. ఏం చెప్తున్నాడు? నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకునుగాక, నీ దహన బలును అంగీకరించునుగాక. జ్ఞాపకం చేసుకునుగాక, అంగీకరించునుగాక. చూసారా, దేవుడు జ్ఞాపకం చేసుకున్న దేవుడు, తర్వాత దాన్ని అంగీకరించే దేవుడు, మూడోది నీ కోరికను సిద్ధింపజేసే దేవుడు, అంటే నీ కోరికను తీర్చే దేవుడు. నాలుగోది నీ ఆలోచన యావత్తును సఫలపరిచే దేవుడు. నీ ఆలోచన యావత్తును ఆయన సఫలపరుస్తాడు. అంత గొప్ప దేవుణ్ణి నమ్ముకున్నాం.
ఐదవది ఏం చెప్తున్నట్టే, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాం. దేవుని రక్షణను బట్టే జయ ఉత్సాహము మనం చేస్తున్నామని భక్తుడు తెలియపరుస్తున్నాడు. ఐదవది, మా దేవుని నామను బట్టే మా ధ్వజము ఎత్తుచున్నాము. ఏమంటున్నాడు? మా దేవుని నామను బట్టే ధ్వజము ఎత్తుచున్నాము. అంటే దేవుడు మనకు ధ్వజమై ఉన్నాడు అని తెలియపరుస్తున్నాడు. మొట్టమొదటిది ఏమన్నాడు అక్కడ? జ్ఞాపకం చేసుకునుగాక. రెండోది అంగీకరించునుగాక. మూడోది కోరిక సిద్ధింపజేయునుగాక. నాలుగోది నీ ఆలోచన సఫలపరచునుగాక. ఐదవది జయోత్సాహముతో దేవుడు మనల్ని ఊరేగించును. ఆరోది మా ధ్వజము ఎత్తుచున్నాము. ఏడవది నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. అంత మంచి దేవుడు, అంత గొప్ప దేవుడు. ఎలియాజరు కూడా దేవుడు తనకు తోడై ఉండి అబ్రహాం యొక్క బంధువులు ఏదో తీసుకెళ్ళినప్పుడు యెహోవా నా ప్రార్థన సఫలపరిచాడు అని తీర్మానం చేసుకున్నాడు. దేవుని స్తుతించాడు. వారందరి ముందు సాష్టాంగ నమస్కారం చేసి ఆయన నామాన్ని ఘనపరిచాడు, ఆయన నామాన్ని హెచ్చించాడు. నా యజమానుడు దేవుడు నా యజమానుని కృపచూపక మానలేదని లాబాను కుటుంబంలో దేవుణ్ణి స్తుతించాడు. మరి నీవు కూడా 7 విషయాలు కలిగి ఉంటే నీకు ఆపదొచ్చినప్పుడు నీకు ఉత్తరిస్తాడు, నిన్ను ఉద్ధరిస్తాడు, నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. మనుషులు జ్ఞాపకం చేసుకోకపోవచ్చు, కానీ దేవుడు ఖచ్చితంగా ఏమవుతాడంటే దేవుడు జ్ఞాపకం చేసుకునే దేవుడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో నీవు నేను ఉంటున్నాము. మరి ఇలాంటి తీర్మానము, ఇలాంటి ఆలోచన నీవు కలిగి ఉంటే నీ జీవితంలో ఆపద తొలగిపోతుంది, శ్రమల నుంచి విడిపించబడతావు, దుఃఖము తొలగించబడుతుంది, ఎన్నడూ చూడని ఆశీర్వాదములు, అద్భుతములు చూడగలుగుతావు. మరి అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
కీర్తన గ్రంథము 20వ అధ్యాయంలో నుంచి 7 విషయాలు మీరు మాకు నేర్పించారు. అందుకై మీకు స్తోత్రాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. నీవు ఆపత్కాలములో మేము మొరపెడితే ఉత్తరమిచ్చే దేవుడు, నీకు స్తోత్రాలు. అయా తండ్రి, అలాగనే ప్రభా మమ్మల్ని ఉద్ధరించే దేవుడు, నీకు స్తోత్రాలు. మమ్మల్ని తండ్రి జ్ఞాపకం చేసుకున్న దేవుడు, అంగీకరించిన దేవుడు ప్రభా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగనే కోరికను సిద్ధింపజేస్తానని వాగ్దానం చేశావు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని ప్రభా విజయ ఉత్సాహముతో నింపుతానని వాగ్దానం చేశావు, అందుకే నీకు స్తోత్రాలు. మాకు ధ్వజమైన దేవుడు, నీకు స్తోత్రాలు. మా ప్రార్థనలు సఫలపరిచే దేవుడు, నీకు స్తోత్రాలు. ఇక్కడ ఉన్న వారందరినీ మీకు అప్పగిస్తున్నాం. ఈ 7 విషయాలు వీరి జీవితాల్లో మీరు నెరవేర్చునుగాక. వీరి జీవితాల్లో అద్భుతాలు జరుగునుగాక. ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు జరుగునుగాక. వీరు దీవించబడుదురుగాక. వీరి కుటుంబాలు దీవించబడుదురుగాక. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారందరి కుటుంబాలు మీ నామంలో దీవించబడునుగాక. బలహీనతల నుంచి విడిపించబడుదురుగాక. అనేకమైన అద్భుతాలు, సూచక్రియలు వారి జీవితంలో జరుగునుగాక. ఎందరైతే బలహీనులుగా ఉన్నారో, అనారోగ్యం ఉన్నారో అవన్నీ తొలగిపోవునుగాక. సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. మీ ఆశీర్వాదం కలుగునుగాక. మీ సంతోషము, ఆనందము కలుగునుగాక. మీ నెమ్మది వారి జీవితంలో కలుగునుగాకని అడుగుచు మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.